తల్నాడు ప్రజానాటి ప్రేక్షకులకు నమస్కారం ఈరోజు మన మాచల పట్టణంలోని మై బేకరీ ఈరోజు సంవత్సరం పూర్తి అయిన సందర్భంగా భర్చపరచడం జరుగుతుంది ఆఫర్సు ఒక రూపాయి పాత నోటికి ఒక బిర్యానీ ఇస్తున్నారు ఉచితంగా ఇస్తున్నారు దాని ప్రాసెస్ ఏంటో ఏందో తెలుసుకుందాం మనసు వచ్చారు ఎన్ని బిర్యానీలు మీకు సీట్ ఇచ్చారు మూడు వందల మంది బిర్యానీ త్రీ హండ్రెడ్ కస్టమర్స్ వన్ రూపీ మేము జస్ట్ పబ్లిసిటీ కోసం ఇంకా ఫస్ట్ మా బిర్యానీ బాగాలేదని చాలా మంది చెప్పారు ఇప్పుడు ఒకవేళ ఆఫర్ చేస్తే వాళ్ళకి నచ్చిద్దామో అని ఒక థాట్ తో చేశాము మీ ఆలోచన మీ ఎండి గారి లేకపోతే మా ఎంపీ గారి మా ఎండి గారి పేరు చారీక్ మేము ఆయన చేయడానికి ఈ స్టాఫ్ ఎంతమంది ఉన్నారు మొత్తం సిక్స్టీ మెంబర్స్ ఉంది ఎలా ఉంది బాగా బెగిరీ ఐటమ్స్ ఇక్కడ బెస్ట్ బెస్ట్ ఫుడ్ నెక్స్ట్ హైదరాబాద్ దమ్ బిర్యానీ అల్ఫామ్స్ ఫుల్ బేకరీ ఐటమ్స్ లో కూల్ కేక్ ఏ రకమైన కేక్ అయినా ఏ రకమైన కేక్ అయినా చేస్తాం సెమ్మీ ఫౌంటైన్ ఫౌంటైన్ కూల్ ఫౌంటైన్ అనే రకమైన ఈ రూపాయి బిర్యానీ మీరు ఎన్నాల నుంచి ఆఫర్ ఎందుకో జస్ట్ అమ్మ లేక तो तेरे ट्रांसफर दी ऑफर है ना इधर मात्रा में कोई सुना नहीं होगा आई वाला ऑफर इसलिए हम लोग ऑफर रखेंगे तो सब लोग जो थे आज का जैसा मतलब एक आर्ड होना चाहिए बोल के हम लोग एक ऑफर रखा था ये बोलने की वक्त संडे मतलब प्लीज आवर एनिवर्सरी है प्लीज एनिवर्सरी डॉक्टर ऑफर कोल करना कॉल करता मात्र और बिर्यानी सवर्सर्स अगर वेनडे सडे ऑफर डे डिफरेंट ऑफर्स वे अंड सफर डे मई बी वनस्डे सडे ऑफर डे सव अवर नंबर मे नाइन टू जीरो सेवन फाइव डबल नाइन टू वन दशो आर नंबर जो सेव दंबर आज वनडे अड्ड सडे ऑफर डे जिव दंबर से जीवन मेसेज नंबर फॉर आउट ಈ ಒಂದು ರೂಪಾಯಿ ಆಫರ್ ಈ ರೋಜ್ ಈವಿಂಗ್ ಇದೆ ಇಟ್ಸ್ ಫಿನಿಷಿಂಗ್ ಅದೇ ನೀವು ಚಾಲಾ ಅರ್ಧ ತಿಳಿಸೋಕೆ ಬಟ್ ಆಲ್ರೆಡಿ ಆಲ್ರೆಡಿ ಸ್ಪೆಂಡಿಂಗ್ ಸ್ಪೆಂಡಿ ಸಾಲರಿ ಮೆಡಿಕಲ್ ಕಡೆಕ್ಟಲ್ವಲ್ ಡಿ ಒಂದು ಸಂಡೇ ಅಲ್ಲ ಓನ್ಲಿ ಸಂಡೇ ಅಂದ್ರೆ ಸಾಯಂಕಾಲ ಸಂಡೇ ಅದ ಸಾಯಂಕಾಲ ಟೂ ಅವರ್ಸ್ ಒನ್ ಟೂ ಅವರ್ಸ್ ಆಫರ್ ಅದ டூ ஹவர்ஸ் மென்ஷன் கேட்குது ஆல்ரெடி மீன்ஸ் ஆடி ஆட்னா ஆலரீ மென்ஷன் ஆடி டூ அவர்ஸ் ஜெஸ்ட் டூ அவர்ஸ் மெம்பர்ஸ் இன் த்ரீ சிக்ஸ் மெம்பர்ஸ் டூ ஹவர்ஸ் எண்ணி பிர் சப்ளை சார் மூணு வந்த யாபை ரெண்டு கண்ட மூணு வந்த யாபை பிர் பாஸ் நோட் ஈவினிங் ஃபீஸ் ரெக்கிங் ஃபங்க்ஷன்ஸ் வச்சு एंड uh, वो वाला नोट ना वो जो इस जो, जो, जो ये बना के दे दिया तो हम लोग को नोट नहीं चाहिए इसके लिए जो डांस करने वाला है तो करने वाला है नोट तो दे रहा है आज चल लोगों में उसको मेरी एक्सपुर चाहिए नो आई नॉट एक्सपेक्ट बट केरला है केरला में उतना ज्यादा नहीं होता है लेकिन उधर हम लोग सोचा है हंड्रेड वन फिफ्टी हम लोग एक्सित किया है लेकिन उससे ज्यादा आ गया है लेकिन इसीलिए आप लोग टेस्ट पूरा जगह से जाना है इसलिए सबको दिया है वन तो रुपी आपको मिले हाँ सक्सेस एक्सिट का मैदी का जो बिरयानी का थी सबको मिलना चाहिए बोल के हम लोग ऐसा ऑफर रखा है तो टेस्ट कैसा देखें सबको दो टू फोर्टी हम लोग का चिकन बिरयानी का रही बट सबको टेस्ट होना चाहिए ना इसीलिए सबको दिया है क्योंकि ना सब लोग का जो विलेज वाला का हाथ में सबका हाथ में रहेगा నేను నియాద్ వాళ్ళ కోవి నేకియా ఆఫర్ ఇచ్చారు ఈ స్పందన మీరు ఎట్లా అన్నీ చేస్తారు అలా ఉండే ఎంజాయ్మెంట్ ఇక్క అలా ఉంటుంది సక్సెస్డ్ వర వన్ ఇయర్ వన్ ఇయర్ సక్సెస్ ఇట్లా ఎంజాయ్ చేస్తారు ఫుడ్ బట్టలైన్స్ ఫుడ్ ప్లేస్ ఇట్్రీ సోల్ ఆల్వేస్ ఫుడ్ ఆర్ బట్టలైస్ ఆల్వేస్ ఫుడ్ ఓకే ఇక్కడ చూస్తారు కదా ఇక్కడ మనం బర్త్ డే పార్టీలు చేసుకోవచ్చు ఇట్లానే పెళ్లి రోజుల పెళ్లి రోజులు కూడా సెలబ్రేషన్ చేసుకోవచ్చు ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న పార్టీలు కూడా మనం చేసుకోగలవచ్చు ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి డీల్ లైట్ అనమాట క్యాండిల్ లైట్ డిన్నర్ అంటారు కదా అదనమాట ఆ ప్లేస్ ఇది ఇది పార్టీ హాలు ఇక్కడ చిన్న చిన్న పార్టీలు ఫంక్షన్స్ చేసుకోవచ్చు ఒకసారి లోపలికి వెళ్ళిపోతాను ఎలా ఉంది ఇప్పుడే పార్టీ చేసుకున్నారనుకుంటా ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై చేసుకున్నాయి ఇక్కడ ఇక్కడ అయితే రాగా సౌపాయం బాగా ఇచ్చారు ఇక్కడ పార్టీ చేసుకోవచ్చు ఏమన్నా బర్త్డే పార్టీలు ఫంక్షన్స్ చిన్న చిన్న కార్యక్రమాలు ఏమైనా చేసుకోవచ్చు ఇక్కడ పార్టీస్ చేసుకుంటారు కదా और ये ऐसा बात एंटर डिस्काउंट है 25% पर आवर 3000 पर पावती है बहुत 3000 फॉर पार्टी हॉल इंस्ट्रक्शंस अच्छा स्टूडेंट के लिए पर आवर एक तरह के लिए 2000 ₹ अगर वो 10% ऊपर करा जाए तो पार्टी वगैरह के लिए रेगुलर लॉस्ट है कस्टमर्स मतलब पार्टी देकोडा बर्थडे पार्टी एंड एनिवर्सरी पार्टी मार्केटिंग हॉल ఫుడ్ తీసుకుంటే అంటే కానీ ఎమ్మో ట్రై చేస్తాం నేను అసలు అసలు కావాలి ఫుడ్ ఇక్కడ చేస్తే ఆర్డర్ కరెక్ట్ ఛార్జ్ ఓకే అంటే వచ్చేసి ఇక్కడ మనం పార్టీ చేస్తుంటే రెండు మూడు వేలు అదే ఫుడ్ కూడా ఇక్కడ పదివేల రూపాయలు కడితే రెస్టారెంట్ మనం పార్టీస్ చేసుకోవాలంటే కూడా మనం రావచ్చున్నా లిఫ్ట్ సౌకర్యం కూడా మనకి కలిగింది ఇక్కడ అడిగి తెలుసుకుందాం ఫుడ్ ఎలా ఉంటుందో ఎంత ఎన్నిసార్లు వచ్చాయి మళ్ళీ ఎలా ఉంటుంది ఇక్కడ నీకు ఇష్టమైన ఐటమ్ ఏంటి బిర్యానీయా బిర్యానీ ఎలా ఉంది తిన్నారా మీరు ఎవరైనా వచ్చాయాలా మీరు ఎన్ని టైమ్స్ వచ్చారు సో నా వచ్చారు ఎలా మీకు ఇష్టమైన ఫుడ్ మీ ఇన్స్ట్రుమెంట్ ఎంత బాగుందో ఎంత నీట్ ఉందో మనకి ఇక్కడ అంత సౌకర్యం బాగుంది మన నాచల్లోనే ఐడియా ఎవరికి రాలేదు మైలీ బేకరీ రెస్టారెంట్ డిన్నర్ లైక్ తినే వాళ్ళకి ఎంతో కూర్చోండి అక్కడ వాళ్ళ విద్యార్థు ബോർഡ്യൂ ഗേണോ ചാലാ നല്ല പെരിന്നാര ലൈദ ഫസ്റ്റ് ഇയർ വാൾ ചാലാ ബോൾലി ഒരു വെല്ലല്ലു കുച്ചനി എന്തി ബോയ് ചേസാ കം ചെയ്സാ ചാനാ ചാലാ ഫൈന ഡിസൈൻ ഗ ലൈറ്റിംഗ് ചാലാ ബോൾ എക്സൈറ്റി ഫാമിലി തോ എൻജോയ് ചെയ്ചേ ഇന്താ വല്ലം എക്സ്റ്റം ചാലാ ഐറ്റംസ് ലൈ കേറ്റോ ചാനാ രകാലുണ്ടൈ ഒксаരി చాలా వెరైటీస్ ఉన్నాయి మాచల్లో మై బేకరీ లో స్వీట్స్ కూడా రెస్టారెంట్ హార్ట్ కూడా ఉంది స్వీట్ హార్ట్ అన్ని ఉన్నాయి స్వీట్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి కళాకానీ కానీ ప్లస్ కోవాస్ కానీ పాలపావు కానీ ప్రతి అన్ని ఐటమ్స్ ఉన్నాయి కేక్ అయితే అసలు డిఫరెంట్ కలర్స్ అన్ని ఫ్లేవర్స్ ప్రతి ఒక్క ఫ్లేవర్ అంతగా ఉన్నాయి చూడండి ఇటు పైనాపిల్ ఫ్లేవర్ అనుకుంటా బ్లూబెర్రీ ఆరెంజ్ మ్యాంగో చాక్లెట్ పైనాపిల్ ఇలా కూల్ కేక్స్ నార్మల్ కేక్లు కూడా ఉన్నాయి మనకేమన్నా బర్త్డేస్ కావాలి ఏమన్నా కావాలి అనుకుంటే ఇలాంటి వెరైటీస్ కూడా మనం చేయించుకోవచ్చు ఓకే ఎంగేజ్మెంట్ కానీ పెళ్లి రోజు కానీ ఏమన్నా కావాలంటే ఇలా కిట్స్ కార్లు కానీ ఇలా డోరంగ్ హూమ్స్ కానీ ఏమన్నా బొమ్మలు కావాలన్నా మనం చేసుకోవచ్చు చేసి ఇస్తారు వాళ్ళు అంటే డే ముందే చేస్తే మనం చేస్తే మీరు తెచ్చి ఇస్తారు ఒకసారి వెళ్ళి చూస్తాం చూడండి చాక్లెట్ ఐటమ్స్ మనం ఏదైనా పార్టీ చేసుకోవాలన్నా కానీ ఇక్కడ బెలూన్స్ అని అవి కూడా ఉన్నాయి అదే డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి ఓకే ఓన్లీ ఆ చిప్స్ వడియాలు అలా అన్ని ఐటమ్స్ ఉన్నాయి బ్రెడ్ కి సంబంధించిన చాలా ఉన్నాయి ఇక్కడ జ్యూస్ పాయింట్ ఉంది జ్యూస్ ఇక్కడ ఐస్ క్రీమ్స్ కూడా అన్ని ಕೇರಳ ಐಸ್ ಕ್ರೀಮ್ ಫೇಮಸ್ ಅಂತ ఓకే వల్ల చూశారు మై బ్యాకరీలో ఎన్ని స్పెషలిస్ట్ అన్ని ఉన్నాయి ప్రతి ఒక్కటి సౌకర్యంగా ఉంది మీరు ఆర్డర్ చేసుకోవాలన్నా ఇంటికి కూడా తీసుకొచ్చి ఇచ్చే సౌకర్యం ఇక్కడ ఉంది మాచల మాచల్లోనే బెస్ట్ ఫుడ్ ఐటమ్ గా మన మై బేకరీ మై బేకరీ అండ్ రెస్టారెంట్ సార్ మీరు కూడా వచ్చి ఫుడ్ తిని ఎలా ఉందో వాళ్ళకి చెప్పండి